వరద బాధితులకు ఆహారం అందించేందుకు దాతలు ముందుకొస్తున్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పాయింట్ దగ్గరకు దాతలు ఆహారం తీసుకొస్తున్నారు. బ్రెడ్లు, బిస్కెట్లు, మందులు వంటివి పెద్ద సంఖ్యలో తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కార్తిక్ అందిస్తారు.
వరద బాధితులను ఆదుకునేందుకు స్వచ్ఛందంగా కూడా ప్రజలందరూ కూడా ముందుకు రావాలని పిలిపించినటువంటి నేపథ్యంలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా చిన్ని స్థాయి ఉద్యోగం వరకు కూడా స్పందిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఎవరికి తోచిన విధంగా కూడా వారందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పాలి. ఈ మేరకు పెద్ద ఎత్తున ఏదైతే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో దీనికంటూ ఒక పాయింట్ అనేది ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ స్టేడియంలోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క ఆహార ఏదైతే ఆహారానికి సంబంధించినటువంటి ఆహార ప్యాకెట్లు కావచ్చు, పాలు కావచ్చు, బ్రెడ్ కావచ్చు, ఇతర టాబ్లెట్లకు సంబంధించినటువంటివి కావచ్చు, అవన్నింటినీ కూడా తీసుకెళ్లి పంచడానికి కూడా ఇక్కడి నుంచి కూడా తీసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఒక దాంట్లో చూసుకుంటే మొత్తం కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఆహార ప్యాకెట్లతో పాటు బ్రెడ్లతో పాటు ఏదైతే మెడికల్ కి సంబంధించినటువంటి అవసరాలకు సంబంధించినటువంటి ప్యాకెట్స్ అనేది కూడా అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా ఒక పక్కా ప్రణాళికలతో పాటు ప్రణాళిక అనేది కూడా అధికారులు చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం కూడా ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేసి, వాహనాన్ని తనిఖీ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో లోపల ఉన్నటువంటి మొత్తం ఏదైతే డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఏదైతే వరద సహాయాన్ని కరెక్ట్ గా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులు అందించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేది చేశారని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న వాహనాల దగ్గర నుంచి పెద్ద పెద్ద కంటైనర్ల వరకు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడికక్కడే ఈ యొక్క వరద సహాయాలకు సంబంధించి ఏమేం చేయాలి అనేది ప్యాకెట్ల రూపంలో మొత్తం కూడా తయారు చేసి వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఒక పాయింట్ అనేది కూడా ఏర్పాటు చేశారు. పాయింట్ తో పాటు ఇక్కడ ఐఏఎస్లకు సంబంధించినటువంటి ముగ్గురు నేతృత్వం ఉన్నటువంటి వారందరినీ కూడా ఇక్కడికి నియమించారు. వారందరూ కూడా నేరుగా వెళ్లి వాటినన్నింటినీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా చూస్తున్నారు. మరొక వైపు పోలీసులు కూడా ఇక్కడ ఏదైతే వస్తున్నటువంటి ఆ యొక్క వరద బాధితుల కోసం వస్తున్నటువంటి సహాయ సహకారాలు అందించడానికి వస్తున్నటువంటి వారందరూ అందించేటువంటి ఆహారాన్ని నేరుగా బాధితులకే చేరే విధంగా కూడా ఇక్కడ ఒక పోలీసు అనేది కూడా ఆ యొక్క వాహనానికి కేటాయిస్తున్నారు. కేటాయించిన తర్వాత ఇక్కడ నుంచి పోలీస్ ప్రొడక్షన్ తో నేరుగా ఆ యొక్క వాహనం అనేది కూడా వరద బాధిత ప్రాంతాల్లోకి వెళ్తూ ఉంది. సో ఇలాగా ఒక వాహనం పక్కన ఒక కానిస్టేబుల్ అనేది కూడా ఉంటున్నటువంటి పరిస్థితి. ఒక కానిస్టేబుల్ ఒక అధికారిని ఎవరినో ఒకరిని ఆ ఒక్క వాహనంలో ఎక్కించిన తర్వాతే ఇది కదులుతుంది. అప్పటి వరకు కూడా దీన్ని ముందుకు జరపరన్నమాట. సో ఇలాగా పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన అనంతరమే ఇక్కడి నుంచి కూడా వరద బాధితులకు సహాయాన్ని కూడా అందిస్తున్నారు. పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అయితే అందుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా పూర్తి స్థాయిలో ఈ యొక్క వరద బాధితుల కోసం అయితే సహాయక చర్యలు అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో సో ఎక్కడ చూసినా కూడా ఏదైతే వరద బాధితులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం స్వచ్ఛందంగా ముందుకు రావాలని చెప్పి పిలిపించినటువంటి నేపథ్యంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో దీనికంటూ కూడా ఒక పాయింట్ అనేది కేటాయించారు. ప్రస్తుతం ఆ పాయింట్ లోనే మనం ఉన్నాము. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రాజకీయ పార్టీ నేతలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అయితే ఊహించిన విధంగా పెద్ద ఎత్తున ఇస్తున్నారని చెప్పుకోవాలి. chandrababu నాయుడు ఉదయం చెప్పిన వెంటనే కూడా సీఎం చెప్పిన మాటను, విజ్ఞప్తిని వెంటనే కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా స్వాగతించి అందరూ కూడా తమకు తోచిన విధంగా కూడా బెజవాడ వాసులు కష్టాల్లో ఉన్నటువంటి వారికి వారి కన్నీళ్లు తొడవడానికైతే తమ వంతుగా కూడా సహాయ సహకారాలు అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద కొనసాగుతుందనే చెప్పాలి. కెమెరా పర్సన్ సంజయ్ కార్తిక్, NTV Vijayawada.